వైసీపీ అధినేత ఐదేళ్ల పాటు ఏపీని పాలించిన వారు అయిన మాజీ సీఎం ys Jagan Amaravati రాజధాని ఊసు ఎత్తారా అన్న చర్చ వస్తోంది. అమరావతి రాజధాని విషయంలో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. మాజీ ఎంపీ వడ్డే శోభనాద్రీశ్వరరావు అయితే అమరావతి రాజధాని మీద తన అభిప్రాయాలను కుండబద్దలు కొట్టారు. ఆయన tdp కి చెందిన మాజీ ఎంపీ అయి ఉండి కూడా అమరావతి రాజధాని విస్తరణ విషయంలో ఇప్పుడు కొత్త ఆలోచనలు చేయడం మంచిది కాదని అన్నారు. ముందు ముప్పై నాలుగు వేల ఎకరాల గురించి ఆలోచన చేయమని సలహా ఇచ్చారు. మరోవైపు మేధావులు, వివిధ రంగాల ప్రముఖులు కూడా అమరావతి రాజధానికి ఓకే అంటున్నా విస్తరణ పేరుతో కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలను ఈ సమయంలో సేకరించుకోవడం అంత మంచిది కాదని అంటున్నారు. మరి ఏపీలో ఉన్న ప్రధాన ప్రతిపక్షం నిన్నటిదాకా రాజ్యం చేసిన వైసీపీ తన స్టాండ్ ఈ విషయంలో ఏమిటో ఈ రోజు దాకా చెప్పలేదు. నిజానికి రాజధాని విస్తరణ అన్నది ఊహాగానాలుగానే ఉంటుంది, అదే విధంగా జరుగుతుంది అన్న అంటున్న వారు ఉన్నారు. వైసీపీ మాత్రం ఈ విషయంలో మౌనంగా ఉంటుంది, అది వ్యూహాత్మకమని చెబుతున్నారు. అమరావతి రాజధానిని లక్ష కోట్లతో చేపడుతోంది ప్రభుత్వం. ఆ పనులకు సంబంధించి వివిధ ఏజెన్సీల ద్వారా రుణాలు తీసుకుని వస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా వైసీపీ అమరావతి మీద ఒక్క మాట మాట్లాడటం లేదని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా విస్తరణ అంటూ వస్తున్న కథనాల మీద కూడా ఆ పార్టీ సైలెంట్గానే ఉంటుంది. ఇలా ఎందుకు అంటే వైసీపీ మూడు రాజధానుల పేరుతో ఐదేళ్ల పాటు తన పాలనలో చేసిన ప్రయత్నం విఫలమైంది. అడుగు ముందుకు కూడా కదలలేదు. ఇక దానికి సంబంధించిన ఫలితాలు కూడా ఆ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో చవిచూసింది అని అంటున్నారు. వైసీపీ ఓటమికి మూడు రాజధానుల రగడ కూడా ప్రధాన కారణం అన్న భావన ఉంది. దాంతో అమరావతి విషయంలో మాట్లాడటం ఈ సమయంలో మంచిది కాదు అని భావిస్తోంది అని అంటున్నారు. కూటమి ప్రభుత్వం రాజధాని విషయంలో తన పని తాను చేసుకుని వెళ్తోంది. అందువల్ల మౌనంగా చూస్తూ ఉండటమే బెటర్ అన్న ఆలోచనతోనే వైసీపీ ఉంది అని అంటున్నారు. అమరావతి రాజధాని విషయంలో జనాల నుంచి వచ్చే రెస్పాన్స్నే వైసీపీ ఎప్పుడైనా కీలకంగా తీసుకుంటుంది అని అంటున్నారు. ఏపీకి రాజధాని అంటూ ఉండాలి, కానీ అదే సమయంలో రాజధాని పేరుతో మొత్తం అంతా ఓవైపే చూపు పెట్టడం మీద కూడా జనాల్లో అభిప్రాయాలు ఎలా ఉన్నాయో వైసీపీ గమనిస్తోంది అని అంటున్నారు. అమరావతి రాజధానిని ముప్పై నాలుగు వేల ఎకరాల్లో కూటమి ప్రభుత్వం నిర్మిస్తామని చెబుతోంది. దానికి ప్రజల నుంచి మద్దతు అయితే ఉండొచ్చు, కానీ మరో నలభై నాలుగు వేల ఎకరాలు అని కనుక భూసేకరణ పేరుతో వస్తే కనుక అది సర్కార్కి ఇబ్బంది అవుతుందని ప్రజలు కూడా వ్యతిరేకిస్తారు అన్న ఆలోచనలో వైసీపీ ఉంది. అంతేకాదు, అమరావతి మాత్రమే సర్వస్వం, ఏపీలో మరో సమస్య లేదు, మరో ప్రాంతం అభివృద్ధి లేదు అన్నట్లుగా వ్యవహరిస్తే మాత్రం ప్రజల నుంచే వ్యతిరేకత ఖచ్చితంగా వస్తోందని వైసీపీ ఊహిస్తోంది అని అంటున్నారు. అలా ప్రజల్లో అమరావతి ఇష్యూతో సహా ఏపీలో కూటమి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఒక వ్యతిరేకత రావాలని వైసీపీ హైకమాండ్ భావిస్తోంది. అంతవరకు మౌనమే నా భాష అని ఊరుకోవడం ఉత్తమమని కూడా ఆలోచిస్తున్నారట. ఇప్పుడే జనంలోకి వెళ్లి కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసినా ఫలితం ఉండదన్న ఆలోచనతోనే జగన్ కూడా తన జిల్లా పర్యటనను ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటున్నారు అని అంటున్నారు. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు, వారికి కూటమి ప్రభుత్వం పోకళ్ల మీద విరక్తి కలిగినప్పుడు మాత్రమే తాము రంగంలోకి దిగితే భారీ ప్రయోజనం చేకూరుతుందని కూడా అంచనాలతో ఉన్నారని అంటున్నారు. చూడాలి మరి వైసీపీ వ్యూహాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయో ఏమిటో.